Game of Thrones సిరీస్లో ఆ బుక్స్ రాసిన George R R Martin పాటుగా చాలా మందికి ఇష్టమైన క్యారెక్టర్ tyrion lannister. ఇతన్ని ఇష్టపడడానికి ఇతని క్యారెక్టర్ డెప్త్ ముఖ్యమైన కారణం అయినా పైకి చెప్పగలిగేవి, చూపించగలిగేవి మాత్రం అతని విట్ అండ్ విజ్డమ్. ఈ రోజు ఈ వీడియోలో అతని చిన్ననాటి సంగతుల గురించి, అతని ఫ్యామిలీ గురించి, చిన్న వయసులోనే అతను ఎదుర్కొన్న అవమానాల గురించి, చేసిన పనుల గురించి వివరంగా చెప్పుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్ చైల్డ్హుడ్ టిరియన్ది కనుక పూర్తిగా చూడండి. అలాగే గేమ్ ఆఫ్ థ్రోన్స్కు చెందిన ఇంట్రెస్టింగ్ ఇన్ఫో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Never forget what you are. The rest of the world will not. Wear it like armour and it can never be used to hurt you. మనం మనలో ఉన్న లోపాన్ని మర్చిపోయినా ప్రపంచం మర్చిపోదు. మనల్ని హర్ట్ చేయడానికి ఆ లోపాన్నది ఆయుధంగా వాడుకుంటుంది. అందుకే మన లోపాన్ని మనమే యాక్సెప్ట్ చేసి గుర్తుపెట్టుకుంటే ఆ కారణం చూపించి ప్రపంచం మనల్ని హర్ట్ చేయాలని ట్రై చేసినప్పుడు మన యాక్సెప్టెన్సే మనకి కవచంగా మారుతుంది, మనల్ని గాయపడకుండా కాపాడుతుంది అంటాడు tyrion. పొట్టితనం టిరియన్లోని లోపం. తన లోపానికి చెందిన యాక్సెప్టెన్స్ని ఆర్మర్ లాగా, తన విజ్డమ్ని స్వాడ్ లాగా వాడుకుంటూ ఆ రెండింటి సాయంతో ప్రపంచంతో యుద్ధం చేస్తూ సర్వైవ్ అవుతూ ఉంటాడు tyrion. నిజానికి అతన్ని అందరికంటే ఎక్కువ బాధపెట్టింది అతని ఫ్యామిలీనే. ముఖ్యంగా అతని తండ్రి టైవిన్ లానిస్టర్ అతన్ని అంతగా ద్వేషించడానికి ఒక రీజన్ కూడా ఉంది. అది ఒక రకంగా టైవిన్ చైల్డ్హుడ్ ట్రామా అనుకోవచ్చు. టైవిన్ తండ్రి టైటోస్ చాలా వీక్ మైండెడ్గా ఉండేవాడు. ఎప్పుడూ చీజ్ కేక్స్ తింటూ బీర్ తాగుతూ నవ్వుతూ ఉండేవాడు. అతన్ని అతని కోర్టులోనే ఎవ్వరూ పట్టించుకునేవారు కాదు. పైగా అతని ముఖం మీదే జోక్స్ వేసి నవ్వేవారు కూడా. సింహం తోకని మెలితిప్పుతున్నామంటూ వెటకారంగా మాట్లాడిన టైటోస్ విని ఊరుకునేవాడు. పైగా ఎవరెంత అడిగితే అంతా అప్పులిచ్చేసేవాడు. వాళ్ళు తిరిగి ఇవ్వకపోయినా అడిగేవాడు కాదు. చిన్నతనం నుంచి చాలా స్ట్రాంగ్ విల్తో ఉండే టైవిన్ మీద అతని తండ్రి టైటోస్ వీక్నెస్, చుట్టూ ఉన్నవాళ్ళు తీసుకుంటున్న అడ్వాంటేజ్లు బాగా ఎఫెక్ట్ చేశాయి. తండ్రి ప్రవర్తన అతనికి చాలా అవమానంగా అనిపించేది. కాస్త వయసు వస్తూనే వాళ్ళందరికీ బుద్ధి చెప్పాడు. కానీ అతని ప్రైడ్ అనేది టైవిన్కి అన్నింటికంటే ఇంపార్టెంట్ అయిపోయింది. మళ్ళీ మరోసారి అటువంటి సిచ్యువేషన్ మాత్రం తెచ్చుకోకూడదని టైవిన్ స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాడు. కానీ అలా డ్వార్ఫ్ అయిన కొడుకు పుట్టడంతో సమాజం ముందు మరోసారి చులకనైనట్టుగా టైవిన్ ఫీల్ అయ్యాడు. దానికి తోడు అతను ఎంతగానో ప్రేమించిన అతని భార్య జోఆనా tyrion పుట్టినప్పుడు చైల్డ్ బర్త్లో చనిపోయింది. అందుకే tyrion పుట్టినప్పుడే టైవిన్ అతన్ని చంపేద్దాం అనుకున్నాడు. లిటరల్గా చంపకపోయినా తన మాటలతో చేతలతో అతన్ని బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ మళ్ళీ మళ్ళీ టిరియన్ని చంపుతూనే ఉన్నాడు టైవిన్ లానిస్టర్. టిరియన్ని అతి చిన్నతనం నుంచి అంతగా ద్వేషించిన మరో మనిషి కూడా అతని ఫ్యామిలీ మెంబరే. ఆమె అతని అక్క సెర్సీ. తన తల్లి చనిపోవడానికి కారణమయ్యాడన్న కోపంతో పాటుగా ఆమె టిరియన్ని ద్వేషించడానికి మరో ఇంపార్టెంట్ రీజన్ కూడా ఉంది. ఆమె చిన్నతనంలో ఒక మంత్రగత్తెని కలిసి తన ఫ్యూచర్ గురించి అడుగుతుంది. సెర్సీ తమ్ముడే ఆమె చనిపోవడానికి కారణం అవుతాడని ఆ మంత్రగత్తె చెబుతుంది. అలా తన చావు కారణమయ్యేది tyrion అని సెర్సీ నమ్ముతుంది. tyrion ఆ పని చేసే కంటే ముందే అతను చనిపోతే బావుండని ఆమె కోరుకుంటుంది.
టూ సెవెంటీ త్రీ ఏసీలో క్యాస్టర్లీ రాక్లో tyrion పుట్టగానే పుకార్లు మొదలవుతాయి. టైవిన్ లానిస్టర్ లాంటి సింహం కడుపున ఒక మాన్స్టర్ పుట్టాడని, అతనికి పెద్ద తల, దెయ్యం కన్ను, నల్లటి జుట్టుతో పాటుగా గెడ్డం కూడా ఉన్నాయని చెప్పుకున్నారు. చేతులు సింహం పంజాలాగా ఉండడంతో పాటుగా అతని నోట్లో కోరలున్నాయని, ఆ కోరలు ఎంత పెద్దవంటే వాటి వల్ల అతని నోరు పూర్తిగా మూసుకోదని కొంత భయంతో కొంత ఆశ్చర్యంతో ప్రజలు మాట్లాడుకున్నారు. అంతేనా, ఆ బేబీ మాన్స్టర్కి మేల్ ఫిమేల్ జెంటల్స్ రెండూ ఉన్నాయట అని గుసగుసలాడుకున్నారు. అతన్ని లార్డ్ టైవిన్స్ డూమ్ అని, లార్డ్ టైవిన్స్ బేన్ అని పిలిచారు. నిజానికి tyrion ఒక డ్వార్ఫ్ మాత్రమే. వంకరకాళ్ళు, లావుపాటి పొట్టి వేళ్లు, ముందుకు తోసుకొచ్చి నుదురుతో పుట్టాడు tyrion. అంతేకాదు, అతని ఒక కన్ను నల్లగా ఉంటే రెండో కన్ను ఆకుపచ్చగా ఉంటుంది. అందుకే అతనిది ఈవిల్ I అనేవారు. ఈ రెండు రంగులున్న కళ్లతో అతను గనక ఎవరినైనా కన్ను ఆర్పకుండా చూశాడంటే అవతల వాళ్ళకి చాలా ఇబ్బంది కలగాల్సిందే. అతని పల్చటి జుట్టు దాదాపు తెల్లగా ఉండేది. గెడ్డం పెంచితే మాత్రం పసుపు, తెలుపు, నలుపు కలగలిసిన రంగులో ఉండేది. నడవడం వచ్చాక వంకరకాళ్ల కారణంగా అంత బాగా నడవగలిగేవాడు కాదు. అతనిలోని ఈ లోపాలను చూసి అందరూ ఏడిపించేవారు, తక్కువ చేసి చూసేవారు. కనీసం కుటుంబం అయినా ప్రేమిస్తుందని ఆశపడ్డాడు tyrion. కానీ స్వంత తండ్రి అక్కే అతన్ని అసహించుకున్నారు. అన్న జేమీ మాత్రం చిన్నతనం నుంచి టిరియన్ని ప్రేమగా చూసుకునేవాడు. కానీ tyrion పుట్టిన నాలుగేళ్లకే అతను నైట్గా కింగ్స్ ల్యాండింగ్కి వెళ్ళిపోయాడు. జేమీతో పాటుగా అలా tyrion చిన్నతనంలో చేరదీసి ప్రేమగా చూసింది అతని బాబాయ్ గెరియన్. గెరియన్ తల్లి కూడా tyrion తల్లిలాగే అతను పుట్టిన నెలకే చనిపోయింది. దాంతో అతని తండ్రి కూడా అతనంటే ఇష్టపడలేదు. బహుశా యంగ్ టిరియన్లో తన పసితనాన్ని చూసుకున్నాడేమో గెరియన్ టిరియన్కి దగ్గరగా ఉండేవాడు. టిరియన్కి కొన్ని జిమ్నాస్టిక్ ఫీట్స్ లాంటివి నేర్పించి అతను అవి చేసి చూపిస్తుంటే మెచ్చుకునేవాడు. కానీ tyrion తండ్రి అందుకు కూడా అడ్డు చెప్పి అటువంటి ట్రిక్స్ చేయడాన్ని ఆపించేశాడు. టైవిన్ tyrion చిన్నతనం అంతా మ్యాడ్ కింగ్కి హ్యాండ్గా కింగ్స్ ల్యాండింగ్లోనే ఉండేవాడు. తర్వాత జేమీ, ఏడాది తర్వాత సెర్సీ కూడా అక్కడికే వెళ్ళిపోయారు. క్యాస్టర్లీ రాక్లోనే ఉండిపోయిన టిరియన్కి చాలా ఒంటరితనంగా ఉండేది. తండ్రి అక్క ఎప్పుడైనా క్యాస్టర్లీ రాక్ వచ్చినా టిరియన్కి అవమానాలే మిగిలేవి. tyrion తల్లి జోఆనా కూడా ఆమె పెళ్లికి ముందు కింగ్స్ ల్యాండింగ్లో ఉండేది. ఆమె మ్యాడ్ కింగ్ భార్యకి లేడీ ఇన్ వెయిటింగ్గా ఉన్నప్పుడు మ్యాడ్ కింగ్ కళ్ళు ఆమె మీద ఉండేవని, అవకాశం వచ్చినప్పుడల్లా తప్పుగా ప్రవర్తించేవాడని అంటారు. అందుకే తన కజిన్ అయిన టైవిన్తో పెళ్లి తర్వాత ఆమె క్యాస్టర్లీ రాక్కి వచ్చేసింది. కింగ్స్ ల్యాండింగ్లో ఉన్నప్పుడు ఆమెకి ఆమెలాగే అక్కడ కొన్నాళ్ల పాటున్న డాన్ ప్రిన్సెస్తో ఫ్రెండ్షిప్ ఉండేది. తర్వాత ఆ డాన్ ప్రిన్సెస్ కూడా ఒక అబ్బాయి ఓబ్రిన్, అమ్మాయి ఏలియా పుట్టడంతో వాళ్ళకి జేమీ సెర్సీలతో పెళ్లి చేయాలని స్నేహితురాళ్ళిద్దరూ అనుకున్నారు. ఆ ఉద్దేశంతోనే tyrion బర్త్ టైంకి వాళ్ళు డాన్ నుంచి ప్రయాణమై క్యాస్టర్లీ రాక్కి వచ్చారు. కానీ అప్పటికే చైల్డ్ బర్త్లో జోఆనా చనిపోయింది. అప్పటికి ఏడేళ్ల పిల్లలైన జేమీ సెర్సీలు ఓబ్రిన్ ఎలియాలకి టిరియన్ని చూపించారు. మాన్స్టర్ అని కథలు విన్న ఆ పిల్లలు టిరియన్ను చూసి డిసప్పాయింట్ అయ్యారు. కానీ సెర్సీ మాత్రం ఉయ్యాల్లో ఉన్న టిరియన్ని గిల్లి ఏడిపించేదట. పుడితే పుట్టాడు గాని పర్లేదు, ఎన్నాళ్ళో బతకడ్లే అందట కసిగా.
జేమీతో ఎలియాకి పెళ్లి చేయడానికి అడిగితే ఉయ్యాల్లో ఉన్న టిరియన్కిచ్చి చేస్తానన్నాడు టైవిన్. అందుకు మార్టెల్స్ చాలా అవమానపడ్డారు. టిరియన్కి చిన్నతనంలో తనకి ఓన్గా ఒక డ్రాగన్ ఉన్నట్టుగా, అతను దాన్ని రైడ్ చేస్తున్నట్టుగా కలలొచ్చేవి. ఒకసారి ఆరేడేళ్ల వయసులో తన్ను ఆడిస్తున్న బాబాయ్ గెరియన్ని నాకు ఒక డ్రాగన్ తెచ్చివ్వా అని అడిగాడు tyrion. నాలాగే చిన్నది అన్నాడు పైగా. ఆ మాటలకి గెరియన్ పగలబడి నవ్వాడు. డ్రాగన్స్ లేవని, చాలా ఏళ్ల క్రితమే చనిపోయాయని అప్పుడు అతను టిరియన్కి చెప్పాడు. క్యాస్టర్లీ ర్యాక్ గుహల్లో మంటలంటించి అవి డ్రాగన్స్ కక్కే ఫైర్స్ లాగా ఊహించుకుంటూ వాటినే చూస్తూ గంటలు గంటలు గడిపేవాడు tyrion. తనను తాను తప్పిపోయిన టార్గేరియన్ ప్రిన్స్లానో, వెలేరియాలో ఉండే డ్రాగన్ రైడర్గానో ఊహించుకునేవాడు. ఆ మంటల్లో తన తండ్రిని అక్కని కాల్చేసినట్టుగా కూడా ఊహించుకునేవాడు అప్పుడప్పుడు. tyrion పెద్దవాడయ్యే కొద్దీ డ్రాగన్స్ కల్లోకి రావడం మానేశాయి గానీ అవంటే అతనికున్న ఇష్టం మాత్రం పోలేదు. tyrion చూడ్డానికి అలా ఉన్నా చిన్నతనం నుంచి అతని ఆయుధం అతని మైండే. అతను చాలా తెలివైనవాడు. అబ్జర్వేషన్ పవర్ బాగా ఉండేది. బుక్స్ విపరీతంగా చదివేవాడు. అంతేకాక చాలా స్పీడ్గా విట్టిగా సమాధానం కూడా చెప్పేసేవాడు. పదునైన అతని టంగే అతని స్వార్డ్. ఒక్కోసారి ఆ టంగ్ వల్ల అతనికే నష్టం జరిగేది కూడా. తన సైజ్ వల్ల గొప్ప వారియర్ కాలేకపోయినా ఆయుధాల్ని వాడటంలోనూ ట్రైన్ అయ్యాడు. యుద్ధం చేయాల్సి వస్తే భయపడేవాడు కాదు. నా ఫిజికల్గా లేని బలాన్ని నా మెంటల్ స్ట్రెంగ్త్తో కాంపెన్సేట్ చేసుకుంటాను అనేవాడు. tyrion బాబాయ్ గెరియన్ ఒకసారి అతని పుట్టినరోజుకి రెండు బుక్స్ ప్రజెంట్ చేశాడు. రెండు లోమాస్ లాంగ్ స్ట్రైడర్ అనే ఒక స్క్రిబ్ రాశాడు. ఆ రెండు బుక్స్లో ఒకటి వండర్స్. అది నోన్ వరల్డ్లో ఉన్న సెవెన్ న్యాచురల్ వండర్స్ గురించి చెబుతుంది. మరో book wonders made by man. అది నోన్ వరల్డ్లోని నైన్ మ్యాన్ మేడ్ వండర్స్ని డిస్క్రైబ్ చేస్తుంది. మొత్తం ఆ పదహారు వండర్స్ని బాగా చదివించి tyrion చేత బట్టి పట్టించాడు అతని బాబాయ్. tyrion అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి వాటి గురించి చెబుతూ ఉండేవాడు. ఎప్పటికైనా అవన్నీ చూడాలనుకునేవాడు. అతని తండ్రి అతన్ని అందుకు కూడా అలో చేయలేదు. టైవిన్ టిరియన్కి ఏడేళ్ల వయసున్నప్పుడే పెళ్లి చేద్దామని చూశాడు. అమ్మాయి వైపు టల్లీస్ మాత్రం మాకు పూర్తి మగాడు కావాలంటూ టిరియన్ని రిజెక్ట్ చేయడమే కాక మాక్ చేశారు కూడా. కొన్నేళ్ల తర్వాత హై టవర్స్ ముందు, రాయిస్ల ముందు అదే ప్రపోజల్ పెడితే వాళ్ళు కూడా మార్టల్స్ లాగే అది తమకు అవమానంగా భావించారు. రాబర్ట్ బెరాథియన్ తన తమ్ముడి పెళ్లిలో చేర్చిన మరో అమ్మాయి డెలెనా ఫ్లోరెంట్తో అయినా టిరియన్కి పెళ్లి చేద్దామని చూశాడు టైవిన్. డెలెనా తండ్రి కూడా అందుకు ఒప్పుకోలేదు. తన తెలివితో మాటలతో తన్ను అవమానించిన వాళ్ళకి సమాధానం చెప్పడం నేర్చుకున్నాడు. కానీ అమ్మాయిల విషయంలో మాత్రం tyrion చిన్నప్పటి నుంచి కాస్త మొహమాటంగానే ఉండిపోయాడు. తన మరుగుజ్జుతనం వల్ల ఎలాగూ నైట్ కాలేడు కనుక హై సెప్టన్ అయినా అవుదాం అనుకునేవాడు. కానీ పదమూడేళ్ల వయసులో జరిగిన ఒక ఇన్సిడెంట్ అతన్ని పూర్తిగా మార్చేసింది. టైషా అనే ఒక కామన్ గర్ల్ని కొందరు బందిపోట్ల నుంచి కాపాడాడు tyrion అన్న జేమీ. పారిపోతున్న ఆ బందిపోట్లను తరువుకుంటూ జేమీ వెళ్ళినప్పుడు అతనితో పాటుగా ఉన్న tyrion టైషాని జాగ్రత్తగా చూసుకున్నాడు.
తనని అమ్మాయిలు చూడనైనా చూడరనుకున్న tyrion ఆలోచనని తప్పని ప్రూవ్ చేస్తూ టైషా అతన్ని ఇష్టపడింది. ఇద్దరూ ఫిజికల్గా కూడా కలిశారు. గాఢమైన ప్రేమలో పడినట్టుగా అయింది టిరియన్కి. అందుకే ఒక సెప్టన్కి బాగా తాగించి అతని ద్వారా టైషాని రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు. తర్వాత సన్సెట్ సీ తీర ప్రాంతంలో ఉన్న ఒక కాటేజ్లో ఆమెతో పాటుగా కొన్ని రోజులు గడిపాడు. అలా రెండు వారాలు వాళ్ళు సంతోషంగా ప్రేమ మైకంలో మునిగి తేలారు. ఇంతలోనే తీసుకున్న డబ్బులైపోయి తాగిన మైకం దిగిపోయిన సెప్టన్ ఆ పెళ్లి విషయం tyrion తండ్రి టైవిన్కి చెప్పేశాడు. అప్పుడే టైవిన్ టిరియన్కి సైకలాజికల్గా ఒక స్కార్ పడిపోయేలా బిహేవ్ చేశాడు. ఆ అమ్మాయి ఒక ఓరని, కావాలని అలా బందిపోట్ల నాటకం ఆడించానని జేమీ చేత అబద్ధం చెప్పించాడు. అంటే అతన్ని డబ్బు కోసం తప్ప ఎవరూ ఇష్టపడరని tyrion అనుకునేలా చేశాడు. అంతేకాక టైషాని అందరి ఎదుట తన గార్డ్స్ చేత వరుసగా మాలిష్ చేయించి ఆమె చేతిలో ఒక్కో సిల్వర్ కాయిన్ పెట్టించాడు. tyrion చేత కూడా అలాగే చేయించి అతని చేత గోల్డ్ కాయిన్ ఇప్పించాడు. లానిస్టర్ల విలువ ఎక్కువ కదా అన్నాడు పైగా. తర్వాత సెప్టన్ చేత వాళ్ళ పెళ్లి క్యాన్సిల్ చేయించాడు టైవిన్. అదే అవమానంతో జీవితాన్ని గడుపుతున్న tyrion మరింతగా బుక్స్ చదవడంతో పాటుగా ప్రపంచం చూడాలన్న కోరికతో ఉండేవాడు. పదహారేళ్ల వయసులో బాబాయిలతో ఫ్రీ సిటీస్ చూడడానికి వెళ్తానని అడిగితే అతని తండ్రి ఒప్పుకోలేదు. టైషాతో పెళ్లి విషయం గుర్తు చేసి బాధ్యత లేని వాళ్ళకి సాహసాలు ఎందుకని అవమానించి సిటీలోని డ్రైనేజీలు రిపేర్ చేయించే పని అప్పచెప్పాడు. మరో మూడేళ్ల తర్వాత బాబాయ్ గెరియన్తో వెలేరియాకు వెళ్తానని అడిగినా తండ్రి ఒప్పుకోలేదు. బ్రైట్ రోర్ అనే వెలేరియన్ స్టీల్ స్వాడ్ని వెతుక్కుంటూ అలా వెళ్లిన గెరియన్ పదేళ్ల వరకు తిరిగి రానేలేదు. కానీ ఈ పదేళ్లలో tyrion ఇక్కడ వెస్ట్రోస్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయిగా మరి. tyrion అప్పటి కింగ్ రాబర్ట్ బెరాథియన్తో వింటర్ఫెల్కి వెళ్లేనాటికి అతనికి ఇరవై ఐదేళ్లు. అప్పుడే game of thrones బుక్ మొదలవుతుంది. తర్వాత కథ అందరికీ తెలుసు కనుక చాలా సింపుల్గా పాయింట్స్ లాగా చెప్పేస్తాను. వింటర్ఫెల్కి వెళ్ళిన tyrion తర్వాత jon snow తో పాటుగా వాల్ని విజిట్ చేస్తాడు. అతనితో ఫ్రెండ్షిప్ చేసి లైఫ్ని ఎలా లీడ్ చేయాలో, అవమానాల్ని ఎలా డీల్ చేయాలో నేర్పుతాడు. తర్వాత కాళ్ళు చచ్చుబడిపోయిన jon snow తమ్ముడు బ్రాన్కి గుర్రం నడపడానికి వీలుగా ఉండే సాడిల్ డిజైన్ ఇస్తాడు. అక్కడి నుంచి ఇంటికి వెళ్తున్న టిరియన్ని బ్రాన్ స్టార్క్ తల్లి క్యాటలిన్ అతను బ్రాన్ని చంపడానికి ట్రై చేశాడన్న అనుమానంతో బందీగా పట్టుకుంటుంది. పనిష్ చేయడం కోసం తన అక్క ఉండే ఏరీ కోటకు తీసుకెళ్తుంది. అక్కడ ట్రయల్ బై కాంబాట్లో సర్వైవ్ అయ్యి దారిలో కలిసిన కొన్ని ఫారెస్ట్ క్లాన్స్ను కూడా వెంటేసుకుని తండ్రి దగ్గరకు వస్తాడు tyrion. ఈ మధ్యలోనే షే అనే ఒక క్యాంప్ ఫాలోవర్తో ప్రేమలో పడతాడు. అప్పటికే రాబ్ స్టార్క్తో యుద్ధం మొదలవడంతో తండ్రి అతన్ని కింగ్స్ హ్యాండ్గా కింగ్స్ ల్యాండింగ్కి పంపిస్తాడు. షేని కూడా సీక్రెట్గా కింగ్స్ ల్యాండింగ్కి తీసుకెళ్తాడు tyrion. Stannis Baratheon King's Landing మీద చేసిన అటాక్లో సైన్యాన్ని లీడ్ చేసి తండ్రి తన సైన్యంతో అక్కడికి వచ్చే వరకు నిలబడతాడు tyrion. కానీ అతని మీద అప్పుడే హత్యాయత్నం జరుగుతుంది. ఆ టైంలో అతను తన ముక్కుని పోగొట్టుకుంటాడు. ఆ పని తన అక్క సెర్సీ చేయించిందని tyrion అనుమానం.
తర్వాత అతని తండ్రి బలవంతంగా సాన్సా స్టార్క్తో అతనికి పెళ్లి చేస్తాడు. ఇంతలో కింగ్ జాఫ్రీ పాయిజనింగ్తో చనిపోవడంతో అది టిరియనే చేశాడని అతన్ని ఇంప్రిజన్ చేస్తారు. తర్వాత జేమీ అతన్ని అక్కడి నుంచి తప్పించడంతో విస్పరర్ అయిన వేరీస్ హెల్ప్తో ఎస్సోస్కి పారిపోతాడు. ఇలా పారిపోయే ముందు తండ్రి రూమ్కి వెళ్ళిన టిరియన్కి తండ్రి బెడ్ మీద తన లవర్ షే కనిపించడంతో ఆమెని టైవిన్ని కూడా చంపేస్తాడు. డెనరిస్ని కలుద్దామని వెళ్తుండగా స్లేవర్స్ క్యాప్చర్ చేసి అతన్ని వొలాంటిస్కి తీసుకొస్తారు. అక్కడ పెన్నీ అనే మరో మరుగుజ్జు స్త్రీతో అతనికి స్నేహం ఏర్పడుతుంది. ఆ జర్నీలో అతన్ని ముక్కులేని కారణంగా నో నోస్ అని పిలిచేవారు. స్లేవ్స్ కావడంతో ఒక మాకింగ్ జస్ట్ పెర్ఫామ్ చేస్తుండగా వాళ్ళని లయన్స్కి ఆహారంగా వేయాలని చూస్తారు అతని స్లేవర్స్. అక్కడే ఉన్న డెనరిస్ వాళ్ళని ఆపి టిరియన్ని కాపాడుతుంది. తమని స్లేవ్స్గా చేసుకున్న మాస్టర్ చనిపోయాక సెకండ్ సన్స్ అనే గ్రూప్లో జాయిన్ అయ్యి వాళ్ళని డెనరిస్ వైపుకి తీసుకొచ్చే ప్రయత్నంలో ఉంటాడు tyrion. మార్టిన్ ఫిఫ్త్ బుక్ అయినా ఏ డ్యాన్స్ విత్ డ్రాగన్స్ పూర్తయ్యే నాటికి. ఆ తర్వాత ఈ కథలో అతని రోల్ ఏముంటుందో మార్టిన్ తన సిక్స్త్ బుక్ పబ్లిష్ చేస్తే గానీ తెలీదు. జార్జ్ ఆర్ఆర్ మార్టిన్కి తన Song of Ice and Fire వరల్డ్లో tyrion క్యారెక్టర్ అంటే ఎక్కువ ఇష్టమని చాలాసార్లు ఇంటర్వ్యూస్లో చెప్పారు. ఎందుకంటే అతని టంగ్ చాలా షార్ప్. అది అతనికి చాలాసార్లు ప్రమాదాన్ని తెచ్చిపెట్టిన ఆ విజ్డమ్, స్పాంటేనిటీ తనకి నచ్చుతాయంటారు. అదే ఐడియా నాకు రావాలంటే వారం పడుతుంది, అతనిలాగా నేను కూడా వెంటనే రెస్పాండ్ అవ్వగలిగితే బాగుంటుంది కదా అనిపిస్తుంది అంటారు మార్టిన్. ఆయన మాటల్లో ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్తో కూడిన ట్విస్ట్ చూడండి. tyrion మాట్లాడే ప్రతి మాట రాసేది మార్టినే. ఆయనకు ఆ డైలాగ్స్ రాయడానికి కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. అతని క్యారెక్టర్ కనుక tyrion వెంటనే చెప్పేస్తాడు. మార్టిన్ రాయల్ ఫీలింగ్ విషయంలో తన్ని తాను డెనరిస్తో పోల్చుకుంటారు కానీ నిజానికి విజ్డమ్లో, విట్టినెస్లో ఆయనకు టిరియన్తోనే ఎక్కువ పోలికలుంటాయి. ఎటువంటి క్రిటికల్ సిచ్యువేషన్లో అయినా తన సెన్స్ ఆఫ్ హ్యూమర్ని కోల్పోకుండా ఉండటమే Tyrion speciality. Of course with all the other things in his character. George R R మార్టిన్కి tyrion character ఎంత ఇష్టం అంటే డాన్స్ విత్ డ్రాగన్స్ రాస్తున్నప్పుడు tyrion గురించి ఏదేదో అలా రాసుకుంటూనే పోయారట. అది ఎటూ వెళ్ళకపోవడం, ఎక్కడా కనెక్ట్ కాకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక దాన్ని tyrion కలగా మారుద్దామని టెంప్ట్ అయ్యారట. అది బుక్ ఫ్లోకి మంచిది కాదని ఆ టెంప్టేషన్ని బలవంతంగా పక్కన పెట్టి ఆ చాప్టర్స్ని బుక్లో పబ్లిష్ చేయలేదు మార్టిన్. హెచ్బిఓ షోలో tyrion క్యారెక్టర్ని ప్లే చేసింది పీటర్ డింక్లెజ్. అతను నిజంగా తన యాక్టింగ్తో ఈ క్యారెక్టర్ని ఒక లెవెల్కి తీసుకెళ్లాడు. Game of Thrones కాస్టింగ్ కోసం వెతికేటప్పుడు ఈ క్యారెక్టర్ మాత్రం పీటర్ డింక్లెజ్ చేయాల్సిందే అని అతన్ని మాత్రమే అడిగారట. వేరే ఎవరి గురించి అసలు ఆలోచించలేదట. నిజానికి tyrion పీటర్ కంటే పొట్టిగా, అగ్లీగా ఉండాలి. ఇలా ఒక క్యారెక్టర్ కోసం పొడవైపోయావని పీటర్ని ఎవరు అని ఉండరు అని జోక్ చేస్తారు మార్టిన్. tyrion మీద battle of the Black Water war టైంలో మర్డర్ అటెంప్ట్ జరిగినప్పుడు బుక్స్లో కంప్లీట్గా అతని ముక్కు కట్ అయిపోతుంది. సిరీస్లో అలా చూపించకపోవడానికి కారణం షూటింగ్లో వచ్చే ప్రాబ్లమ్సే అన్నారు మార్టిన్. మళ్ళీ పీటర్ ముక్కుకి ఒక గ్రీన్ క్లాత్ తగిలించాలి. తర్వాత సీజీఐలో ప్రతి సీన్లోనూ అక్కడ ముక్కు లేనట్టుగా చూపించాలి. ఈ తలనొప్పంతా ఎందుకనే కూల్ స్కార్తో సరిపెట్టాం అన్నారు. కనుపాపల రంగు విషయంలో అయినా అంతే.
ఈ రోల్ ప్లే చేసినందుకు పీటర్కి సపోర్టింగ్ యాక్టర్గా నాలుగు సార్లు ఎమ్మీ అవార్డు రావడంతో పాటుగా గోల్డెన్ గ్లోబ్ కూడా వచ్చింది. I have a tender spot in my heart for cripples, bastards and broken things అంటాడు tyrion. ఆ మూడే కాదు, సాధారణంగా ప్రతి మనిషిలోనూ ఏదో ఒక లోపం ఉండే తీరుతుంది. అలా ఎందరో తమలో ఒక టిరియన్ని చూసుకున్నారు కనుక మాత్రమే కాదు, అతని క్యారెక్టర్లో అటువంటి లోపాల పట్ల కనిపించే ఎంపతి కూడా అతన్ని లవబుల్ క్యారెక్టర్గా మార్చింది. రాజులు, warriors, cunning fellows, magical powers ఉన్నవాళ్ళు అందరూ ఈగల్లా దోమల్లా రాలిపోతుంటే బ్రతకాలన్న కోరికతో ఈ మరుగుజ్జు tyrion మాత్రం చివరి వరకు బ్రతికి చూపించాడు. బుక్స్లో కూడా ఇతని క్యారెక్టర్ని మార్టిన్ చంపకుండా ఉంటారని ఆశిద్దాం. ఇదండి మన స్పెషల్ టిరియన్కి చెందిన స్పెషల్ బ్యాక్ స్టోరీ. అతను మీకు ఫేవరెట్ అయితే ఈ వీడియోకి లైక్ కొట్టకుండా ఎలా ఉండగలరు చెప్పండి. అలాగే tyrion ఫ్యాన్స్తో ఈ వీడియో షేర్ కూడా చేసుకుంటారు కదూ. మళ్ళీ మరో మంచి జిఓటీ క్యారెక్టర్తోనో hotd కథతోనో కలుద్దాం. అప్పటి వరకు బై బై.